సూపర్. హే భైరవ, మర్చిపోయాను, సాలా అంటే మరిదేగా, ఏదో భూతేమో అనుకున్నా కాదు.
అండి. అంతే అండి.
Okay okay. అసలు ఈ శ్రీసింహ, భైరవ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలుగా నా చుట్టూ తిరుగుతూ ఈ రోజున వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్గా, ఒకళ్ళు హీరోగా, ఇంకొకళ్ళు అదిగో ప్రొడ్యూసర్గా కార్తికేయ, వీళ్ళని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే వీళ్ళందరూ ఇంత ఎదుగుతున్నారు కానీ నేను మాత్రం ఎందుకు ఇలా చిన్నగా ఉండిపోతున్నాను అని. It's amazing అసలు, it's a medical mystery. విన్నారా అతి నిద్ర లక్షణాలు ఏమిటో? అదే అసహనం, కోపము, ఎక్సెట్రా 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 అనమాట. దీని గురించిన ఎక్స్పర్ట్స్ ఉన్నారు మనతో. లక్షణాల గురించి చక్కగా చెప్పగలిగినటువంటి లక్షణాలుండే లక్షణమైన ఇద్దరు కుర్రాళ్ళు. ఒకళ్ళేమో జస్ట్ ఎంటర్ అయినటువంటి జూనియర్ యాక్టర్ అండ్ ఇంకొకళ్ళేమో the most senior actor. Satya గారు రండి,
ఇది మోస్ట్ సీనియర్ అంటే ఏం బాలే.
వయసుని బట్టి చెప్పానులేండి, రండి.
ఓకే అయితే
అండ్ అగస్త్య,
హలో అండి. Hello hello hi.
ఈ మూవీతోనే మీరు ఇంట్రడ్యూస్ అవుతున్నారు కదా?
అవునండి.
Wow, wonderful, congratulations.
Thank you thank you thank you so much అండి.
నా చేతుల మీదుగానే మళ్ళీ.
ఓ
యా సత్య, లక్షణాలు ఏవో కొన్ని విన్నాం అందులో, ఇంకొన్ని లక్షణాలు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఎస్ అవును ఓకే
సో మీకు లక్షణాలు చెప్పడం వచ్చో రాదో అన్నదానికి ఒక చిన్న శాంపిల్ టెస్ట్ చేద్దాం. ఓకే,
ఓకే
షూర్ ఎస్.
నా గురించి లక్షణాలు చెప్పడం వస్తే ఇక మీకు దేని గురించి అయినా లక్షణాలు చెప్పడం వచ్చినట్టే. సో యాంకర్ సుమ లక్షణాలు చెప్పండి.
డబ్బులు ఎక్కువ తీసుకుంటారు జిఎస్టీతో కలిపి.
ఓకే ఓకే ఓకే
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఏ ఏ
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
మీరు అడిగిన దానికంటే ఎక్కువ ఫుటేజ్ ఇస్తారు.
అబ్బా, అది అది లక్షణాలు చెప్పడం అంటే అది, అవలక్షణాలు అంటే ఇది.
ఓకే
కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పు, ఎందుకంటే ఇందాక ఈవిడలాగా కాదు, నెక్స్ట్ నేను ఎవరి గురించి అయితే అడగబోతున్నాను, జాగ్రత్త.
ఓకే ఓకే.
మైత్రి మూవీ మేకర్స్ లక్షణాలు
ఆ, కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారు.
స్క్రిప్ట్ ముగ్గురికి చెప్పాలి, ముగ్గురికి న ఎస్ స్క్రిప్ట్ ముగ్గురికి చెప్పాలి, ముగ్గురికి నచ్చాలి.
ముగ్గురు. ఏంటి?
అందుకే మా సినిమా మూడేళ్ళు పట్టింది.
Oh, that is why they are Mythri.
Yes Mythri.
Wow, I didn't know till now. ఇంకా
ఆమ్, డబ్బులకి అస్సలు వెనకాడరు.
అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తారు, బొమ్మరిల్లు ఫాదర్ లాగా. ఏం చేసుకుంటాం?
బొమ్మరిల్లు ఫాదర్ లాగా అంటే మన చేయి ఎప్పుడు వాళ్ళ చేతిలోనే ఉంటుంది.
అవును,
ఓకే,
ఆమ్, ఆ, స్క్రిప్ట్ కొంచెం మర్చిపోయాను, ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటున్నా.
ఫోన్ జేబులో ఉంటే తీసి చదువు.
వన్ మినిట్ అండి, సారీ, don't mind.
నిజంగా చూస్తున్నావా?
నిజంగానే చూస్తున్నాను.
ఓకే ఓకే.
ఆ, ఏ ఇష్యూ లేకుండా సపోర్ట్ ఇస్తారు.
అడిగింది ఇస్తే చాలు.
అంతేనా? ఇంకేమైనా మిగిలాయా? నీ వెనక జేబులో చూసుకో ఒకసారి.
అంతే అండి, అంతే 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 అండి.
ఆ.
మైత్రి మూవీ మేకర్స్ లక్షణాలు తెలుసుకున్నాము. అసలు ఈ సినిమా మత్తు వదలరా బడ్జెట్ మూవీ కదా, సో బడ్జెట్ మూవీ లక్షణాలు తెలుసుకుందాము.
అవునండి.
బడ్జెట్ మూవీ తయారు చేయాల్సిన పద్ధతి.
ఆ, ఎక్కడైనా షూట్ హ్యాపీగా చేసుకోవచ్చు.
ఆ వంకతో క్యారవాన్ బెటరు, చాలా ఇరుకిరుకు సందుల్లో ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తుంటారు.
టైం రిస్ట్రిక్షన్ పెద్దగా ఉండదు.
అలా అని చెప్పి ఇరవై నాలుగు గంటలు షూటింగ్ చేస్తారు.
అయ్యో,
షూట్ స్పాట్లో ఉంటే ఫ్రెండ్స్తో చిల్ అయిన ఫీలింగ్ ఉంటుంది.
నీకు ఉంటుందేమో, నాకు ఉండదు.
ఆ, ఉండదు.
నీకెందుకు ఉంటుందిలే, అందరూ నీకన్నా చిన్నపిల్లలు.
Yes,
How can you chill with them? You are senior most.
Senior.
ఇంకా ఏమైనా ఉన్నాయా లక్షణాలు?
ఇంకలేమండి, అయిపోయినాయి.
ఉన్నాయి.
అయిపోయిందా? బాగా ఒకసారి ఇలా దులుపుకోండి, ఇంకేమైనా ఉన్నాయా?
ఏ అరే ఆ,
ఓకే, లేదు
బాబు నువ్వు ఒకసారి దులుపుకో.
కొత్త ఏ, కొత్త యాక్టర్స్ లక్షణాలు ఉన్నాయి.
ఓ ఉంది కదా ఇంకా, అంటే
మీరు
ఆ,
బడ్జెట్ మూవీస్ అయిపోయినట్టేగా.
అయిపోయినట్టే.
ఉమ్,
ఓకే, కొత్త యాక్టర్లకి ఎలాంటి లక్షణాలు ఉండాలో మనం తెలుసుకుందాం.
ఆ, యా.
మీలో కూడా చాలామంది ఔత్సాహిక కళాకారులు ఉండుంటారు, తెలుసుకోండి. కొత్త యాక్టర్ లక్షణాలు.
టైంకి వస్తామండి.
టైమింగ్ అస్సలు ఉండదు.
ఆ, నిజమే. ఆ, అడిగిన దానికంటే ఆ, అడిగినంత మేము కరెక్ట్గా చేసి పెడతాం డైరెక్టర్స్కి.
షార్ట్లో అడిగించేస్తే చాలు. యాక్చువల్లీ
ఓ యా.
యా,
ఉమ్. ఆ, మాకు పెద్దగా రిక్వైర్మెంట్స్ అయితే ఏముండవు.
అసలు వీళ్ళని పెట్టుకోవడమే ఎక్కువ కదా.
ఓకే. యా
నువ్వు అతని గురించి చెప్తున్నట్టు అతను అతని గురించే చెప్తున్నట్టుగా అనిపించింది నాకు ఇది.
చెప్
యా ఆ, నేను కొత్త వాడినే కదండి మరి.
అవును అవును, అందరూ కొత్తోళ్లే, మనమే పాత, ఆల్మోస్ట్ పాత సామాన్ల టైపు.
యా
లక్షణాలు అయిపోయినట్టేనా?
అయిపోయినండి,
okay, So ఇవన్నీ ఈ లక్షణాలన్నీ ఉన్నట్టయితే ఒక ప్రొడ్యూసర్గా ఒక బడ్జెట్ సినిమాతో కొత్త యాక్టర్లు పెట్టుకుని తీసేయొచ్చు అనమాట.
yeah yeah done.
తీసేయచ్చు. ఎస్,
అమ్మో, ఫార్ములా మనం బయటకు చెప్పేసాం.
అవునండి. ఇప్పుడు అందరు మొదలు పెడతారు మా సినిమా ఇన్స్పిరేషన్ తోటి.
How
ఇప్పుడు మొత్తం వదలరు.
యా, దూరం దూరంగా భయం భయంగా రండి.
ఓకే, ఎస్, Thanks అండి.
కమాన్ సత్య, రెండు గెటప్స్ అందులో అదిరిపోయాయి నీవి. ఒకటి జోకరు, ఇంకోటి వాచ్మెన్.
కాదు కాదు, సూపర్ మ్యాన్ అది.
సూపర్ మ్యానా?
ఎలా అనిపించింది మీకు జోకర్?
చా, కింద సబ్ టైటిల్స్ వేయాలి అది. సూపర్ మ్యానా?
Super man.
Oh my God, ఇక్కడ వరకు చూసేసరికల్లా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఎనీవే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, డిఓపి కూడా ఇందులో ఫస్ట్ టైం ఇంట్రడ్యూసింగ్ కదా సురేష్.
అవునండి,
సో ఫస్ట్ టైం కాబట్టి డెఫినెట్లీ ఆయన ఫోర్ పేజెస్ స్క్రిప్ట్ ఒకటి రెడీ చేసుకుని వచ్చి ఉంటారు. మాట్లాడాలి వీళ్ళందరినీ, విష్ చేయాలి వచ్చిన వాళ్ళందరికీ అని. ఆయన పిలిపించి మాట్లాడించేద్దాం, ఎందుకంటే తర్వాత మనకి ఇంకా చాలా స్పీచెస్ ఉన్నాయి.
అవునండి. యాక్చువల్గా అతను ఇది ఇదివరకు ఇదివరకు కొంచెం కలర్ ఉండేవారు.
సురేష్ గారు రండి.
షూటింగ్లో స్మోక్ వేసి స్మోక్ వేసి స్మోక్ వేసి అలా అయిపోయాడు.
ఊరుకో, నిజం చెప్పవే, నీతో తిరిగి తిరిగి అలా అయ్యాడు.
లేదు
రండి. అయినా don't talk about Kalara, makeup తీసేస్తే నేను కూడా సేమ్.
ఓకే, మేము అంతేగా,
సురేష్ గారు రండి, ధైర్యంగా ఉంటుంది, ఆయన పక్కన నిలబడండి. Give him pill support support.
మాకే ధైర్యం.
చేయి పట్టుకోండి, అయింది ఒక చేయి, ఒక హ్యాండ్. జేబులో జనరల్లీ టెన్షన్తో పెట్టుకుంటుంటాం, ఎందుకంటే వణుకుతూ ఉంటుంది అది, బయట అయితే తెలిసిపోతుందని పట్టుకోండి.
హాయ్ అండి, నా పేరు సురేష్. ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేశాను. మ్మ్, మ్మ్. మామూలుగానే మాట్లాడడం అంటే కొంచెం కష్టం. పక్కన సుమ గారు ఎదురుగా.
మాట్లాడటం అస్సలు కష్టం కదండి, డూప్ అంత.
ఓకే, thank you అండి. ఇంతకంటే మాట్లాడితే ఎలాగో కట్ చేస్తారు. Thank you.
చేస్తారా?
కానీ ఆయన ఒక సినిమాటోగ్రఫర్ అనిపించుకున్నారు. ఆయన కెమెరాని తప్ప ఇంకెవ్వరిని చూడలేదు. కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టారు. ఇంకా మనుషుల వైపు చూడొద్దు, నేను ఆ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేనని అక్కడే చూసి మాట్లాడారు. నాది కూడా సేమ్ టాక్టిక్ అండి, నేను అప్పుడప్పుడు ఇదే ఫాలో అవుతుంటాను. Thank you అమ్మా. అతుల్య వామోళే,
Right in front of you and saying this, I'm almost shivering. Uh, the thing is, I have been, uh, you know, your works have inspired me, and I think all the artists around the world. And every time I see your work, it's like, uh, the thing within me that I want to do something in life. I want to dream big. Uh, That thing comes in, you know, that, uh, what do, what do I say? The spark within me gets ignited. That sort of a feeling. And, uh, so thank you so much for making me want to be a better version of myself as a human being, as a performer. And <laughs> thank you all for hearing me out.
నాకు ఇప్పుడు అర్థమవుతోంది, ఒక అందమైన అమ్మాయి మాట్లాడుతూ ఉంటే అందరికీ అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇది నన్ను చూసినప్పుడు కూడా వాళ్ళకి కలిగే ఫీలింగ్ అని ఈరోజు నాకు అర్థమైంది. ఓకే, సో ఇప్పుడు తను మాట్లాడింది మొత్తం తెలుగులో ట్రాన్స్లేట్ చేయడానికి సత్య గారిని, యా రెండు వాక్యాల్లో మొత్తంగా చెప్పండి తను ఏం చెప్పిందో.
నేనా? ఏమో నాకు ఇంగ్లీష్ రాదు కదా. How could I?
ఆ మాత్రం రాదా మీకు?
తను ఏదో తను స్లాష్ నేమ్ స్పార్క్లింగ్ this అన్నది ఏదో నాకు అర్థం కాదు.
ఆహా, అయినా ఎందుకు రావాలి మనకి ఇంగ్లీషు, మన తెలుగే గొప్ప, మనం తెలుగులోనే మాట్లాడదాం.
ఎస్ ఎస్ అవునండి.
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి రిలీజ్ అవుతుంది. రాజమౌళి గారు ఎలాగో ట్వీట్ చేసేసారు ఆయన ఆ రోజు వర్క్ చేయడం లేదు అని. మీరు ఆ ఒక్కరోజు వర్క్ చేయకపోవడం వల్ల టూ థౌజండ్ ట్వంటీకి అయితే మనకు మూవీ వచ్చేస్తుంది కదండి. ఓకే అండి, మాకు ఎప్పుడో రెండు సంవత్సరాలకు ఒకసారి మీ ఆడియో రిలీజ్, అందుకని అడిగాం. లిరిక్.